సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సోమవారం రాత్రి ఎనిమిది గంటల సమయం జాతీయ రహదారిపై పెద్ద కుదుపుతో శబ్దం. ఏం జరిగిందో తెలుసుకునే లోపే దట్టంగా వ్యాపించిన పొగలు. కాసేపటికి అక్కడి ఉన్న ప్రతి ఒక్కరికి కడుపులో మంట, వాంతులు, భారీ స్థాయిలో దుర్వాసన. దీంతో ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా ఉద్విగ్న వాతావరణం నెలకొంది. ఏం జరుగుతుందో తెలియక వాహనాలు విడిచి ప్రజలు పరుగులు పెట్టారు. ఈ సీన్ అంతా కాకినాడ జిల్లా అన్నవరం శివారు ప్రాంతంలో జాతీయ రహదారిపై కనిపించింది. తుని మండలం తేటగుంట వద్ద జాతీయ రహదారిపై హైడ్రోక్లోరిక్ ఆమ్లం తరలిస్తున్న ట్యాంకర్ను గ్యాస్ లారీ ఢీకొట్టింది. దీంతో ఒక్కసారిగా రసాయనం బయటకు రావడంతో అక్కడ భయాందోళన పరిస్థితులు నెలకొన్నాయి. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులోని ఓ రసాయన పరిశ్రమ నుంచి అనకాపల్లి జిల్లా నక్కపల్లిలోని ఔషధ కంపెనీకి హైడ్రోక్లోరిక్ లిక్విడ్ ను తీసుకెళ్తున్న ట్యాంకర్ను L P G gas cylinder load lorry ఢీకొట్టింది. దీంతో ట్యాంకర్లోని లిక్విడ్ పైపు వాల్వ్ తెగి రోడ్డుపై పెద్ద దారలా రోడ్డుపై పడింది. దీంతో క్షణాల్లో ఆ ప్రాంతమంతా పొగలు వ్యాపించాయి. దీంతో రహదారిపై రాకపోకలు సాగిస్తున్న వారికి కళ్లమంటలు, ఊపిరాడని పరిస్థితి నెలకొంది. tanker పక్కన వెళ్తున్న ఓ ప్రైవేటు పరిశ్రమ బస్సులోని కార్మికులు స్వల్ప అస్వస్థతకు గురవడంతో వన్ జీరో ఎయిట్లో ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందించారు. ఈ ఘటనతో తుని అన్నవరం మధ్య భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని అగ్నిమాపక కేంద్రాల ద్వారా వాటర్ను జల్లి గ్యాస్ ను అదుపులోకి తీసుకొచ్చారు. దీంతో కాసేపటికి పరిస్థితి అదుపులోకి వచ్చినట్లయింది. అయితే అప్పటికే తనని పీల్చిన వారందరూ మాత్రం ఉక్కిరిబిక్కిరయ్యారు. మరోవైపు ట్యాంకర్ను ఢీకొట్టిన గ్యాస్ లారీ డ్రైవర్ క్యాబిన్లో చిక్కుకుపోయి అధికంగా రసాయనాన్ని పీల్చడంతో అతన్ని రక్షించి పోలీసులు ఆసుపత్రికి తరలించారు.
ఈరోజు సుమారు ఏడున్నర ఎనిమిది గంటల మధ్యలో మండపం సెంటరు తుని రూరల్ పరే లిమిట్స్ మధ్యలో ఒక గ్యాస్ tanker గ్యాస్ లీక్ అయిందని చెప్పి కాల్ రావడం జరిగింది. దానికి ఇమీడియట్లీ మా సిబ్బంది అందరూ కూడా ఈ సీన్కి రా సీన్కి వచ్చి ఈ సీన్లోకి వచ్చేటికి గ్యాస్ అంతా హైడ్రోక్లోరిక్ యాసిడ్కి సంబంధించిన tanker డ్యామేజ్ అవడం వల్ల ఆ లిక్విడ్ అంతా నేలపాలవుతుంటుంది. అది ఆ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండటం వల్ల విపరీతమైన పొగలు రావడం, కళ్ళు మంటలు రావడం, దగ్గు రావడం అనేది జరిగింది. ఆ ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఇమీడియట్లీ దాన్ని అంతా సపరేట్ క్లియర్ చేయడం జరిగింది. ఎవరైతే హైడ్రోక్లోరిక్ యాసిడ్ ట్యాంకర్ని వెనక నుంచి మన గ్యాస్ సిలిండర్ లారీ డాష్ అవడం, దానిలో ఆ లారీ డ్రైవర్ ఇరుక్కుపోవడం జరిగింది. ఇమీడియట్లీ ఆ డ్రైవర్ను కూడా రెస్క్యూ చేసి తుని ఏరియా హాస్పిటల్కి పంపడం జరిగింది. ఎవరికంటే ఎటువంటి క్యాజువాలిటీస్ లేవు. అధికారులందరికీ కూడా జరిగిన దానికి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసాము. ప్రజెంట్ ట్రాఫిక్ ఫ్రీ ట్రాఫిక్ అంతా కూడా ఫ్రీ ఫ్లో జరుగుతూ ఉంది.